ఒకప్పుడు ఒక పచ్చని అడవిలో ఒక చిలుక ఉండేది. ప్రతి ఉదయం అది మధురమైన పాటలు పాడుతూ అందరినీ లేపేది. అదే అడవిలో ఉండే చిన్న పిల్లలు చదువులు మానేసి ఆటలతో సమయాన్ని వృధా చేస్తూ ఉండేవారు. చిలుక వాళ్ళను చూసి ఇలా చెప్పింది, పిల్లలు, ఆటలు ఆడటం మంచిదే, కానీ చదువులు కూడా చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి. మీరు చదివితే కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీరు నేర్చుకుంటే మీ భవిష్యత్తు వెలుగులమయం అవుతుంది. పిల్లలు ఆ మాటలు విని సిగ్గుపడ్డారు. అప్పుడు నుంచే ప్రతిరోజూ సమయానికి పాఠశాలకు వెళ్లి బాగా చదవడం మొదలుపెట్టారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకున్నారు. సంఖ్యలు, కథలు, పాటలు నేర్చుకుని సంతోషంగా ఉండేవారు. చిలుక వాళ్లతో పాట పాడి, ఆటలాడి మరింత ఆనందం కలిగించేది. నీతి: ఆటలతో పాటు చదువు కూడా ముఖ్యం. జ్ఞానం మనకు మంచి స్నేహితుడిగా ఎప్పటికీ తోడుగా ఉంటుంది. Please subscribe to my channel మరియు లైక్ చేసి షేర్ చేయండి.